మర్చెంట్ నేవీలో పనిచేసే వ్యక్తి యూకే నుంచి తన భార్యకు సర్ప్రైజ్ ఇద్దామని సమాచారం ఇవ్వకుండా వస్తే ఆమె తన ప్రియుడితో కలిసి అతడిని ముక్కలుగా నరికేసిన దారుణ ఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. ఉత్తరప్రదేశ్కు చెందిన మర్చెంట్ నేవీ అధికారిని అతని భార్య, ఆమె ప్రియుడు కలిసి దారుణంగా హతమార్చారు. అతడిని కత్తితో పొడిచి చంపి అతని మృతదేహాన్ని ముక్కలు ముక్కలు చేసి సిమెంటుతో డ్రమ్ములో సీల్ చేశారు. పోలీసులు నిందితులిద్దరినీ అరెస్ట్ చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మార్చి నాలుగున బ్రహ్మపురిలోని ఇందిరానగర్ ఫేజ్ టూ నుంచి సౌరభ్ రాజ్పుత్ కనిపించకుండా పోయాడని కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేయడంతో దర్యాప్తు ప్రారంభించారు. మృతుడి భార్య ముస్కాన్, ఆమె స్నేహితుడు సాహిల్లను అనుమానంతో అదుపులోకి తీసుకున్నారు. విచారణతో వీరిద్దరూ రిలేషన్షిప్లో ఉన్నారని తెలుసుకున్న పోలీసులు వారిని మరింత లోతుగా ప్రశ్నించారు. దాంతో మార్చి నాలుగున రాజ్పుత్ను కత్తితో పొడిచి చంపినట్లు వారిద్దరూ అంగీకరించారు. రాజ్పుత్ మృతదేహాన్ని ముక్కలుగా నరికి డ్రమ్ములో పడేసి సిమెంటుతో సీల్ చేసినట్లు నిందితులు అంగీకరించారు. మీరట్లోని ఇందిరానగర్ ప్రాంతంలో మంగళవారం ఈ దారుణం జరిగినట్లు అధికారులు తెలిపారు. బాధితుడి మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టంకు తరలించారు. భర్త సౌరభ్ రాజ్పుత్ను హత్య చేసిన తర్వాత ముస్కాన్ తన ప్రియుడు సాహిల్తో కలిసి హిమాచల్ ప్రదేశ్కు విహారయాత్రకు వెళ్ళింది. తన భర్త ఫోన్ నుంచి తన ఫోన్కు సందేశాలు పంపి పోలీసుల దర్యాప్తును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిందని పోలీసులు తెలిపారు. ముస్కాన్తో సౌరభ్ రాజ్పుత్ వివాహం రెండు వేల పదహారులో జరిగింది. వారికి మూడేళ్ల పాప కూడా ఉంది. భర్త కుటుంబంతో కాకుండా ఆమె ఇందిరానగర్ ఫేజ్ వన్లోని అద్దె ఇంట్లో తన కూతురితో కలిసి నివసిస్తోంది. భర్త సౌరభ్ మర్చెంట్ నేవీ ఉద్యోగి కావడంతో ఎక్కువ కాలం డ్యూటీలో సముద్రం పైననే ఉండేవాడు. ముస్కాన్ తన స్నేహితుడు సాహిల్తో కలిసి రిలేషన్షిప్లో ఉన్నట్లు రాజ్పుత్ గుర్తించడంతో దంపతుల మధ్య విభేదాలు తలెత్తాయి. సౌరభ్ రాజ్పుత్ తన కూతురు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం కోసం ఫిబ్రవరి ఇరవై నాలుగున భార్యకు సమాచారం ఇవ్వకుండా ఇంటికి వచ్చాడు. ఆ తర్వాత సాహిల్తో రిలేషన్షిప్ గురించి వారి మధ్య మళ్లీ గొడవ జరిగింది. మార్చి నాలుగున ముస్కాన్ సౌరభ్ ఆహారంలో నిద్రమాత్రలు కలిపింది. నిద్రిస్తున్న సమయంలో సాహిల్తో అతన్ని హత్య చేసింది. మృతదేహాన్ని ముక్కలుగా నరికి డ్రమ్ములో వేసి సిమెంటుతో మూసేశారు. ఆ తర్వాత ఆ డ్రమ్ను బయట పడేయాలనుకున్నారు. కానీ రాజ్పుత్ కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో పోలీసులు అక్కడికి చేరుకోవడంతో మృతదేహాన్ని పారేయాలన్న వారి ప్రణాళిక విఫలమైంది. సౌరభ్ రాజ్పుత్ భార్య ముస్కాన్కు ఆమె ప్రేమికుడైన సాహిల్ గంజాయి అలవాటు చేశాడు. క్రమంగా ఆమె గంజాయికి బానిసగా మారింది. సాహిల్ కూడా గంజాయి సేవించేవాడు. గంజాయి వ్యసనం కారణంగా ఆమె అతడిని వదిలి వెళ్ళలేకపోయింది.